హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజైతే మరొక వ్లాగ్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి మధ్యాహ్నం నుంచి అట్లా స్టార్ట్ చేశానమాట. వ్లాగ్ ఎంతవరకు తీయగలుగుతాము అనేసి అయితే షూట్ చేశాను. సో మధ్యాహ్నం అయితే ఇప్పుడైతే టైం అయితే 2 అవుతుంటుంది. ఇంకా టైం 2:30 అలా అవుతుంటుంది అనమాట. సో బట్టలన్నీ వాషింగ్ మిషన్కి వేసి మ్యాట్లు, షూ అవన్నీ వాష్ చేసి పైకి ఒకేసారి తెచ్చి ఇంకా ఆరవేసేసి తర్వాత అయితే షూట్ చేశాను. సో ఇక్కడ చూసారు కదా, ఎంత ఇదిగా చేసేసారంటే అసలు మొన్నే కదా చిమ్మాను, మళ్ళీ యథాప్రకారము 3 టైమ్స్ అనమాట. ఇప్పటికీ 1 వీక్లోనే 3 టైమ్స్ ఇలాగ చేశారనమాట. ఈ మట్టితో ఏం చేస్తారంటే మా పిల్లలు కొద్దిగా వాటర్ వేసుకొని అవి చిన్న చిన్న బాల్ లాగా చేసి వాటిపైన ఆరబెడతారు. చూసారు కదా, అక్కడ ఆరబెట్టున్నారు. ఆరబెట్టిన వాటిని టపాసుల మాదిరిగా కొంచెం ఆరిన తర్వాత టపాసుల మాదిరిగా వేసి నేలకేసి కొట్టి టప్ అని వాళ్ళే సౌండ్ చేసుకొని నవ్వుకుంటున్నారనమాట. అలా చేస్తున్నారు వాళ్ళైతే. వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఐడియాలు నాకైతే అర్థం కావట్లేదు. మట్టిని తయారు చేసుకొని టపాసులని ఫీల్ అవుతున్నారు నా పిల్లలు. సో అలా ఆడుకుంటే సరే వదిలేసాను నేను కూడా. ఇంకా వాళ్ళు కిందకెళ్ళి ఆడుకోవడం లేదు, మట్టిలో చిన్నప్పటి నుంచి మట్టిలో ఆడుకోవడం లేదు, ఏం లేదు కదా. సో వదిలేసానమాట, గమ్మున ఆడుకోనిలే అనేసి. ఇక్కడ చూసారా, జస్ట్ అప్పుడే రాకెట్ వెళ్ళిందనమాట. రాకెట్ వెళ్ళింది. ఆ టైంలో నేను జస్ట్ మిస్ అయిపోయాను. మామూలుగా వచ్చేసాను, కానీ ఇంకా వచ్చిన తర్వాత చూస్తే అది అలా పొగ వచ్చిందనమాట. వచ్చిన తర్వాత గబగబాని వెళ్ళి మొబైల్ తెచ్చుకొని అలా షూట్ చేశాననమాట. పిల్లలైతే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో, నేను చూశాను నేను చూశాను అనేసి. వాళ్ళు ఫస్ట్ టైం అక్కడ చూశాను, ఒక దగ్గర చూశాను. ఇదైతే మరీ దగ్గరగా పొగ వచ్చేది అలా చూడడం అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకోటి ఏంటంటే నేను దర్శితిని డెలివరీ అయినప్పుడు జస్ట్ నైట్లో వదిలారనమాట. అది నైట్లో అది ఫెయిల్ అయిపోయింది అనమాట. ఆ ఫెయిల్ అయిపోయినప్పుడు బ్లాస్ట్ అవుతుంది కదా, పేలిపోతుంది కదా, ఆ పేలడం కూడా చూశారనమాట. ఎందుకంటే నైట్లో బాగా తెలిసింది. పైకి వెళ్ళి టపాస్ పైకి వెళ్ళి టర్మ్ అని పేలినట్టు ఎలా ఉంటుందో అలాగా పేలిందనమాట. అది చూశాను నేనైతే, మనకు దగ్గరలో కనిపిస్తుంది అనమాట మన ఇంటి పై నుంచి. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, పిల్లలైతే ఇంకా స్నానానికి అయితే పంపించాలి. అప్పుడే వచ్చారు, అది రాకెట్ వెళ్ళేటప్పుడే వచ్చారు. ఇంకా స్నానానికి అయితే కిందకి తీసుకొచ్చేసిన టైం అయితే 5:30 అలా అవుతుంటుంది. నేనైతే స్నానం చేసేసి కూడా దీపం పెట్టేశాను. ఇంకా వాడిని చేయమంటే ఎన్ని వేషాలు వేస్తున్నాడంటే అలా చేస్తాడండి అసలు. అక్కను ఫస్ట్ చేయమని చెప్పు అనేసి తనేమంటే వెళ్ళిపోయింది స్నానానికి, వీడేమంటే కూర్చొని ఇంకా వేషాలు వేస్తున్నాడు. నేను వెళ్ళను, నువ్వేరా నాకు చేయిపిద్దు అనేసి అంటున్నాడు. సరే అనేసి గమ్మునున్నాను. ఇక్కడ చూసారు కదా, మొన్న ఫ్రైడే రోజు వేసాను బియ్యపు పిండితో కలిపి వేశాను. ఎంత బాగుంది అసలు. ఇంకా కూడా ఉందన్నమాట, చెక్కు చెదరకుండా అలానే ఉంది. ఇంకా ముగ్గు పిండితో వేసుంటే మామూలు గాలికైతే కొట్టుకొని వెళ్ళిపోయేది అనమాట ముగ్గు అంతా. ఇప్పుడైతే బాగా ఎలా వేసారో అలానే ఉంది, చాలా బాగుంది అనిపించింది. సో ఈవినింగ్ వ్యూ అయితే ఇదనమాట. చాలా ప్రశాంతంగా పక్షులు అరుస్తుంటాయి అన్నమాట మన దగ్గర, మన ఇంటి పక్కనే. ఆ పక్షుల సౌండు అలా గడిచిపోతుంది అనమాట. నాకైతే నా ప్రపంచము ఇంట్లో నుంచి బయట రాగానే నా ప్రపంచం కనిపిస్తుంది. నాకు అంటే అలా తలుపు ఓపెన్ చెయ్యంగానే ఇంకా చుట్టూ ఇల్లు అన్నీ పచ్చగా చెట్లు అవన్నీ కనిపిస్తాయి కదా, చాలా హ్యాపీగా ఉంటుంది. కాస్త మనసు ఏదోలాగా ఉండిందనుకో, అంటే కొంచెం ఏదో ఆలోచన థింకింగ్స్ చేస్తూ ఉంటాం కదా మనం నేనైతే చేస్తుంటాను, ఆలోచిస్తూ ఉంటాను. సో అలాంటప్పుడు అయితే కొంచెం ప్రశాంతత కోసం ఒకసారి తలుపు తీసేసి అలా అలా కుర్చీ వేసుకొని కూర్చునేస్తాను. ఒకసారి అలా చూస్తూ ఉండిపోతాను అనమాట. అప్పుడు కొంచెం రిలాక్స్ అయిపోతుంది నాకు అయితే. అందుకనేసి అయితే కొంచెం బయట ఎక్కువ ఉంటాను. ఈవినింగ్ టైంలో ఎక్కువ ఉంటానన్నమాట. మార్నింగ్ అయినా ఉండను కానీ ఈవినింగ్ టైంలో కాస్త ప్రశాంతంగా అలా ట్రాక్ వైపు చూస్తూ ఇలా స్ట్రైట్గా డిమార్ట్ సైడ్ అలా చూస్తూ అలా కూర్చునేస్తాను. ఇంకా ఈరోజు వచ్చేసి డిన్నర్కి వచ్చేసి దీన్ని ఏమంటారు, బీరకాయ. సారీ ఏమంటారంటే మాట్లాడుతుంటే టక్కుమని గుర్తురాదు, అందుకనేసి ఏమంటారు అనేసి అడుగుతున్నాను. beerakaya curry చేస్తాను అనమాట. ఇది సుహాసిని తెచ్చింది, చాలా రోజులైంది తెచ్చి. అది మా ఆయన తింటారా తినరా అంటే తినరు అనేసి అన్నాడు. ఇంక ఒక్కటి దానికోసం చేయడం ఎందుకులే అనేసి నేను ఆపేశానమాట. ఈరోజు ఎలాగో అవుతుంది అనేసి కొంచెం పచ్చడి ఏదో ఉండాది, పచ్చడి కాదు రసం అనుకుంటా, రసము ఏదో సమ్ ఉంది. సో దాన్ని వేసుకుని తింటారు. బీరకాయ అయితే చెయ్యాలి నేను, పిల్లలకు పెట్టాలి అనేసి ఇంకా ఇక్కడైతే beerakaya curry చేయడం అయితే స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ టైం చేయడం నేను, పెళ్ళైన తర్వాత నెల్లూరుకు వచ్చిన తర్వాత ఫస్ట్ టైం అనమాట నేను బీరకాయ చేయడము. నేను ఇంతవరకు చేయలేను. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే నేను ఆల్ వెరైటీస్ కర్రీస్ తిన్నాను, కూరగాయలు ఏదనుకుంటే అది మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే తినగలిగాను. నేను ఇక్కడైతే తినలేకపోతున్నాను, ఎందుకంటే మా ఆయన ఏది తినరు. సో ఆయన వల్ల నేను తినకుండా పిల్లలకి పెట్టకుండా చేసేస్తున్నాను అనమాట నేను. ఇంకా ఇక్కడైతే ఇంకా బీరకాయ అయితే చేసాను. ఎలా అంటే ఒక టమోటా కట్ చేసుకున్నాను, ఇంకా ఆనియన్ను, తర్వాత అయితే ఇంకా ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకుంటున్నాను. కొంచెం మసాలా టైప్లో చేస్తున్నాను అనమాట. చికెన్ ఎలా చేసుకుంటామో అలా చేస్తున్నాను అనమాట. మామూలుగా అయితే అమ్మ వాళ్ళు చేసేది ఇంకా బీరకాయని ఇలా కట్ చేసుకుంటారు, ఇలా నూనెలోనే వాడ్చుకునేసి వేరుశనగపప్పు ఉంది కదా అది వేయించుకొని పొడిలాగా చేసుకొని అలా చల్లేస్తారనమాట. చాలా బాగుంటుంది, సంగటికైతే చాలా బాగుంటుంది. నేనైతే అలా చేయలేదు, ఇంకా మా ఆయన తింటారో తినరో అనే డౌట్తో చేస్తాను అనమాట. ఇలాగ ఆవాలు వేసుకున్న తర్వాత ఆనియన్ టమాటా వేసుకొని బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఇందులోకైతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మగ్గనించానమాట. బాగా ఆ టమోటా అంతా కొంచెం మెత్తబడిపోవాలి. మెత్తబడిపోతేనే మసాలా లాగా వస్తుంది. మామూలుగా మిక్సీకి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే అలా వేయలేదు, ఇలానే వేసేసుకొని ఇందులోకైతే ఇంకా పసుపు కారం వేసేసి కొంచెం సిమ్లో పెట్టేసుకున్నాను. సిమ్లో పెట్టేసి ఇంకా పసుపు కారం వేసేసుకొని అది కూడా కొంచెం పచ్చివాసన పోయేటట్టు. నేను ఏ కర్రీ చేసినా ఖచ్చితంగా ఇలా టమాటా వాడేటప్పుడు మగ్గేటప్పుడు కారం వేసేస్తాను. కారం పసుపు వేసేసి ఉప్పు వేసేసాను ఆల్రెడీ. ఉప్పు వేసేసి ఇంకా బాగా కొంచెం అలా నూనెలో వేయించుకుంటాను అన్నమాట కారంని. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ టిప్స్ అంతా ఇక్కడికి వచ్చి నేర్చుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత బాగా మగ్గుతుంది కదా, ఇలాంటి టైం అప్పుడు ఇంకా మనము ఇందులోకైతే చూసారు కదా ఆయిల్ పైకి తేలిపోతుంది. ఇప్పుడైతే beerakaya వేసేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట బీరకాయలు. పెద్దగా కట్ చేసుకుంటే తింటారో తినరు కదా, ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, అందుకని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇంకా ఇందులోకి వేసేసి బాగా కలిపేసుకోవాలి. కర్రీ మాత్రం సూపర్గా వచ్చింది. నాకు చాలా బాగా నచ్చింది. మా ఆయన కూడా తిన్నారు. మా ఆయన తిన్నందుకే చాలా బాగా నచ్చింది అనమాట. తినేసి చాలా బాగుంది బాబు. తినేటప్పుడే అంటే కొద్దిగా వేసుకుంటారనమాట టేస్ట్ కోసం, ఎలా ఉందా అనేసి పులుసు వరకే వేసుకున్నారు. ఒక్క ముద్ద తినేసరికి బాగుందని ఆయనకి అనిపించి తర్వాత కర్రీ ఎక్కువ వేసుకున్నాడు అనమాట. ఎక్కువ వేసుకొని తర్వాత అయితే తినేసారు. పిల్లలు కూడా రుత్విక తిన్నది, ఇంకా నేను మా బాబు ముగ్గురము నలుగురం అయితే తిన్నాము. చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. చూసారు కదా వాటర్ ఏమి వేయలేదు నేను. ఆ beerakaya వేయంగానే అందులో వాటర్ ఉంటుంది కదా, వాటర్ అంతా బయట వచ్చేస్తుంది అనమాట. కొంచెం అయితే నేను గరం మసాలా వేసాను. గరం మసాలా వేసుకొని బాగా కలిపేసి ఇంకా కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసుకోవాలన్నమాట. కొద్దిగా వేసుకోవాలి, అంటే beerakaya ఉడకాలి కదా, అందుకని కొద్దిగా వాటర్ వేసుకొని ఇంకా సరిపోతుంది అనమాట. ఈ వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకొనేసి ఇంకా మూత పెట్టేసేసి బాగా ఉడికించుకోవాలి. కొంచెం పైన చెక్కు తీస్తాం కదా, ఆ చెక్కు అదంతా కొంచెం రఫ్గా ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. అందుకని ఇంకొంచెంసేపు బాగా ఉడికించాను. మామూలుగా అయితే నీళ్ళు వేయకముందే బాగా ఉడికిపోతుంది అనమాట. ఇంక ఇప్పుడైతే ఇందులోకైతే నేను ఏం కానీ కొత్తిమీర కానీ వేయలేదు, కరివేపాకు ఏం వేయలేదు. కానీ టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది. నేనైతే చక్కగా ఎంజాయ్ చేశాను. మంచిగా కూర ఎక్కువ వేసుకొని, అన్నం కొద్దిగా పెట్టుకొని కూర ఎక్కువ వేసుకొని తిన్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇంక ఈ కర్రీ ఇక్కడ చేస్తుంటాను. రైస్ అయితే కుక్కర్లో పెట్టేశాను. ఇంక ఇక్కడికి వచ్చేసరికి ఇంకా పిల్లలు అయితే హోంవర్క్ చేసుకుంటున్నారు. వీడికి ఏమంటే ఎంతసేపటికి దగ్గరే కూర్చోవాలన్నమాట. దగ్గర కూర్చుంటే ఇంకా రాస్తాడు. ఇంకా కూర్చొని నేనైతే బట్టలన్నీ మడిచేసుకోవాలి. అంత పనులంతా అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇంకా ఏడైతే అన్నం తినేస్తున్నాను.
ఫస్ట్ నేనే వేసుకొని తినేసాను. పిల్లలైతే తర్వాత తిన్నారు. మా ఆయన వచ్చేసారు ఆ టైంకి. ఇంకా తర్వాత అయితే వాళ్ళు తిన్నారు. మంచిగా బాగా చాలా బాగా వచ్చింది. చూసారు కదా, కొంచెం వేసుకొని అలాగా తింటున్నారనమాట. సో I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక్కడ రుత్విక కూడా చాలా పనులు చేస్తుంది అనమాట. పనులు చేస్తూ మమ్మీకి హెల్ప్ చేస్తుంది. అది కూడా తిట్టుకుంటా చేస్తుంది అనమాట. నాకే చెప్తావు పని అనేసి అన్నట్టు తిట్టుకుంటా చేస్తుంది. అయినా కానీ వదిలేది లేదు, ఖచ్చితంగా ఆడపిల్ల అన్నాక నేర్పించాలి కదా. సో నచ్చితే లైక్ ఇవ్వండి. Thank you అండి.